Hello guys, welcome to my channel Vaidurya vlogs. ఈ వీడియోలో ఏంటంటే మొత్తము ఇటుకలు తెచ్చేదైతే అయిపోయిందనమాట. మొత్తం కట్టేది కూడా రెండు వాష్రూమ్లు కట్టిరు, ఇంకా కాంపౌండ్ వాళ్ళు ఉంది ఇటుకతోటి కట్టేదైతే. ఇప్పటికీ మొత్తము సరిపోతాయి అనుకుంటున్నా. ఈ వీడియోలో మాకు మొత్తం ఎన్ని ట్రిప్పులు ఇటుకలు పట్టినాయి, అమౌంట్ ఎంత అయిందో ఈ వీడియోలో చెప్తాను, ఎండ్ వరకు చూడండి. కొంతమంది కామెంట్లో కూడా అడిగారనమాట, ఇటుకలు ఎన్ని ట్రిప్పులు పట్టినాయి, ఎన్ని పట్టినాయి అని చెప్పి, అందుకనే ఈ వీడియోలో చెప్తున్నా. సో ఫస్ట్ అయితే సబ్జ లెవెల్ ఇటుక సబ్జ లెవెల్ గోడలు వేసిన తర్వాత ఫస్ట్ ట్రిప్ తెచ్చినాము. అవైతే ఇరవై ఆరు వేలకి మూడు వేలు ఇటుకలు వచ్చినాయి అనమాట మాకైతే. మళ్ళీ ఇంకా అవి అయిపోయిన తర్వాత సెకండ్ ట్రిప్పు అవే ఇటుకలు తెచ్చినాము మూడు వేలు, దాంట్లో కూడా ఇరవై ఆరు వేలు అయిందనమాట. సేమ్ దగ్గరే తెచ్చినాము. థర్డ్ ట్రిప్ వచ్చేసి వేరే దగ్గర తెచ్చినాము. అవి నేను షార్ట్ వీడియో చెప్పాను, కొంచెం క్వాలిటీ బాగాలేదు, కాలలేదు, మొత్తం ఇరిగిపోతున్నాయని. మీకు ప్రైస్ కూడా తక్కువే ఉందన్నమాట, అందుకనే ఇటుక కూడా బాగాలేదు. వాటికైతే మూడు వేలు ఇటుకకి ఇరవై ఒక్క వెయ్యి అయిందనమాట. తక్కువ అయింది, ప్లస్ ఇటుక కూడా మంచిగా లేదు థర్డ్ ట్రిప్ది. ఇక్కడ ఫోర్త్ ట్రిప్ అనమాట, ఇది లాస్ట్ ట్రిప్పు మాకు. దీనికి ఇరవై ఐదు వేలు అయ్యింది. ఇది కూడా వేరే దగ్గరనే తెచ్చినాము, కొంచెం క్వాలిటీ అయితే బాగానే ఉందన్నమాట. లాస్ట్ ట్రిప్ ఇది, దీనికి ఇరవై ఐదు వేలు. ఇంకా ఎలివేషన్ గోడ అయితే ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, గోడకి ఇంకా ఇటుక పడతాయి అన్నమాట. కొన్ని అయితే ఉన్నాయి. మొత్తము ఇది కట్టిన తర్వాత ఇంకా కాంపౌండ్ వాళ్ళు కూడా ఉంది, చూడాలి సరిపోతాయి అనుకుంటున్నా. ఇంకా ఎలివేషన్ పెట్టడానికి ఎలివేషన్ బిల్డింగ్ కూడా తీసుకొని వచ్చినాం అనమాట. విండోస్ ఉంటాయి కదా ఇవి, వీటికైతే ఏడు వేల ఐదు వందలు అయిందనమాట. రెండు తెచ్చినాము, రెండింటికి ఏడు వేలు అయ్యింది, ఏడు వేల ఐదు వందలు తీసుకున్నాడు. ఇవి ఎలివేషన్ గోడ కొంచెం లేపిన తర్వాత మిడిల్లో పెడతారంట, పెట్టిన తర్వాత చూపిస్తా. వీటికి ప్రైజ్ ఎక్కువైంది అనిపిస్తుంది మాకైతే. ఒకటి ఎంత ఉంటుందో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. సో ఇదన్నమాట, మేము ఎలివేషన్ వెల్డింగ్ది అయితే ఇందులో కలపట్లేదు నేనైతే, వాటికి సపరేటు ఏడు వేల ఐదు వందలు అయ్యింది ఎలివేషన్ది విండోస్కి. సో ఈడైతే మాకు ఇటుకలు మొత్తము నాలుగు ట్రిప్పులు ఇటుకలు పట్టినాయి. ఒకవేళ ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళకి సరిపోకపోతే మేము సిమెంట్ ఇటుక పెడదాం అనుకుంటున్నాము, మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా అందుకని చెప్పి. ఒకవేళ సరిపోతే అనుకుంటున్నా, సరిపోకపోతే వే సిమెంట్ ఇటుకలు తెచ్చి కాంపౌండ్ వాళ్ళకి పెడతాము. మాకు మొత్తం అయితే నాలుగు ట్రిప్పులు పడింది. మొత్తం ఇటుకలు వచ్చేసి పన్నెండు వేలు అనమాట. నాలుగు సార్లు తెప్పించినాము, మూడు వేలు మూడు వేలు ఇటుకలు, పన్నెండు వేలు ఇటుకలు అయితే మాకు మొత్తం ఇల్లుకైతే పన్నెండు వేలు ఇటుకలు పట్టినాయి. అమౌంట్ వచ్చేసి తొంభై ఐదు తొంభై ఎనిమిది వేలు అయిందనమాట మాకు మొత్తం ఇటుకకి. ఇప్పటి వరకు నాలుగు ట్రిప్పులకి తొంభై ఐదు వేలు అయితే అయిందనమాట. ఇదనమాట వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.